కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు రాసిన చిలిపితనం. అంతవరకు టైప్ చేసి అలసిపోయిన వేళ్లు విరుచుకొని ఎడమ చేత్తో మొహం మీదకి జారుతున్న ముంగురులు సవరించుకుంది. తర్వాత ఆవులించి కుర్చీలో వెనక్కి జారి సుఖంగా సర్దుకుని కూర్చుంది మిస్ భారతి బిఏ. ఆమెకు కుడివైపు పెద్ద గదిలో ఉన్నాడు ఆఫీసర్. ఇటీవలే ఇక్కడికి ట్రాన్స్ఫర్ మీద వచ్చాడు. 40 ఏళ్ళు కూడా ఉండవు. పొడవుగా పచ్చగా అందంగా ఉన్నాడు. పలుచని ఫ్రేమున్న కళ్ళద్దాలు కూడా అతని ముఖానికి అందాన్నిచ్చాయి. మాటిమాటికి మీసాల మీద ఎడమ చేత్తో చూపుడు వేలు తిప్పుతూ ఉంటాడు. ఆ మీసం అక్కడ ఉందో లేదో అని అనుమానం వచ్చిన వాళ్ళ. మనిషికి గర్వం వగేరా లేవు గాని చాలా స్ట్రిక్ట్. పేరు పవిత్రన్. ఇవాళ సెంటర్ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ రావాలని 6 గంటలు దాటుతున్నా వెయిట్ చేస్తున్నాడు. లోపల ఏం చేస్తున్నాడో తెలీదు. బహుశా ఎప్పుడూ చేతిలో ఉండే ఆ దిండులాంటి పుస్తకం నవ్వులుతున్నాడేమో. స్ప్రింగ్ డోర్ తెరుచుకున్న సవ్వడి వినిపించి గుమ్మం వైపుకు చూసింది భారతి. ప్యూను కంఠస్వరం తగ్గించి, నన్ను వెళ్ళమంటారా అమ్మా అని అడిగాడు. భారతి మళ్ళీ ఆవులించి చేయి గాల్లోకి ఊపి వెళ్ళమన్నట్టుగా సైగ చేసింది. ఆ తర్వాత లోపల నాకెలాగూ తప్పదు శవజాగరణ, నీకెందుకులే కష్టం, పోపో ఏదైనా రంగురంగుల సినిమాకు పోయి కూర్చో అనుకుంది. అంతలోనే ఆమెకు తండ్రి గుర్తొచ్చాడు. ఇప్పుడేం చేస్తున్నాడో. ఉదయం తాను ఆయనతో చాలా కటువుగా ప్రవర్తించింది. ఒక కూతురు తండ్రిని అనకూడని మాటలు ఎన్నో అన్నది. చాలా నిర్దయగా సాయంకాలం తాను వచ్చే వరకు బల్ల ఎక్కి నిలబడమని కసిరింది. ఆయన కళ్ళనీళ్లు పెట్టుకుని బల్ల ఎక్కి నిలబడితే మారు మాట్లాడకుండా వచ్చేసింది. ఆయన గురించి తెలిసి బజారుకు పంపడం తనదే తప్పు. మతిస్థిమితం లేని మనుషులకు పనులు చెప్పకూడదు. అసలు ఏం జరిగిందంటే, ఉదయం ఆఫీస్కి వెళ్ళే హడావుడిలో ఉంది తను. ఆయన ముందు గదిలో కూర్చుని అనవసరంగా కాగితం ముక్కలు ముక్కలుగా చింపిపోస్తున్నాడు. ఆ తర్వాత పెన్సిల్ వెదికిపుచ్చుకొని ఒక్కొక్క కాగితం మీద ఒక్కొక్క అంకె వేస్తూ కూర్చున్నాడు. ఆయనకు పిచ్చి అంటారందరూ, కానీ అదేమీ ప్రమాదకరమైన పిచ్చి కాదు, కాస్త చిత్త చాంచల్యం. అది చాలా ఏళ్లుగా ఉంది. ఎవరికీ ఏ ఇబ్బంది కలిగించడు. తన ప్రపంచంలో తానుంటాడు. ఎప్పుడో ఏదో గొనుక్కుంటూ ఉంటాడు. ఉదయం వంట హడావిడిలో తాను ఆయనకు 5 రూపాయల నోటిచ్చి వీధి చివర కొట్లో కూర ఏదైనా ఉంటే పావు కిలో పట్టుకురమ్మంది. ఆయన తన కూతురు తనకు పని చెప్పిందనే హుషారులో లేచి, ఏదైనా సరేనా, బంగాళదుంపలైనానా, వంకాయలైనానా అంటూ అడిగాడు నోటందుకొని. ఏదైనా సరే తొందరగా పట్టుకురా అన్నది ఆమె. ఆయన 5 నిమిషాల్లో వచ్చాడు, చేతిలో నిలువెత్తు పొడవున్న సేఫ్టీ పిన్నుల దండలతో.
వచ్చి నివ్వెరపోయి నిల్చున్న కూతురుతో, ఇవి వీధిలో అమ్ముతున్నాడు ఒకడు, మొత్తం ఎంతకిస్తావని అడిగితే 6 రూపాయలు అన్నాడు. 5 ఇస్తా అన్నాను, సరే అని ఇచ్చేశాడు. మొత్తం 500 ఉంటాయి కదూ, చాలా చీప్ అన్నాడు. ఇంకా ఆయన ధోరణి అలా కొనసాగేదే. కానీ కయ్యమని లేచింది, అరిచింది, తిట్టింది. చివరకు నువ్వింకా బతికుండి నా ప్రాణాలు తీస్తున్నావు అని కూడా అన్నది. అవును, తను ఆ మాట కూడా అంది. చివరకు తాను వచ్చే వరకు బల్ల మీద నిలబడమంది. ఆయన గడగడలాడిపోతూ బల్ల ఎక్కి తప్పు చేసిన పిల్లవాళ్ల తలదించుకొని నిలబడ్డాడు. తాను ఆఫీస్కి వచ్చేసింది. మధ్యాహ్నం లంచ్ టైంలో తానేదో తిన్నది. పాపం ఆయన ఏం చేస్తున్నాడో, ఇంకా అలాగే బల్ల మీద నిలబడి ఉన్నాడేమో. ఈ ఊహ రాగానే ఆమెకు గుండెలు జలధరించాయి. నిజానికి ఈ లోకంలో పిచ్చివాళ్ళు కానిదెవరు? ఇంకా ఇతరులతో పోలిస్తే తన తండ్రి చాలా నయం. ఎక్కువ మందికి డబ్బు పిచ్చి, కొంతమందికి మద పిచ్చి, కొంతమందికి అధికార పిచ్చి. మళ్ళీ స్ప్రింగ్ డోర్ కొద్దిగా కదిలింది. పూర్తిగా తెరుచుకోలేదు, కానీ దాని కింద నుంచి దూరి లోపలికి వచ్చింది ఒక శాల్తీ. 6 ఏళ్లుంటాయేమో. భారతి కళ్ళు పెద్దవి చేసుకొని చూసింది. రబ్బరు బొమ్మలాంటి అందమైన ఆడపిల్ల కనకాంబరం రంగు ఫ్రాక్ వేసుకొని ఉంది. చెవులకు రింగులు, కాళ్లకు శాండల్స్, గోళ్లకు రంగు. లోపలికి వస్తూనే ఎదురుగా ఉన్న భారతి వైపు చూసింది చక్రాల్లాంటి కళ్లతో. ఎవరమ్మాయి నువ్వు, ఏం కావాలి అంది భారతి. ఏమీ లేదు, బయట వర్షం, పెద్ద వర్షం. భారతి ఆశ్చర్యపోయింది. తన ఆలోచనలో తానుండి వర్షం పట్టం కూడా గమనించలేదు. అయినా అంత భవంతి లోపల ఈ ఆఫీస్లో బయట వర్షం పడుతుందనేది ఎలా తెలుస్తుంది? మరి కింద ఎక్కడో నిలబడక ఇంత లోపలికొచ్చావే? ఊరికినే అందా పిల్ల. సరే వచ్చి ఇలా కూర్చో. నెమ్మదిగా నడిచి వచ్చి భారతి ఎదురుగా ఉన్న కుర్చీలో ఎగిరి మరీ కూర్చుంది. భారతికి ఆ వాలకం నవ్వు తెప్పించింది. నీ పేరు? అరవింద, అరవిందమణి. ఏం చదువుతున్నావు? 2 వేళ్లు చూపించింది. భారతికి ఇక చిరాకు అనిపించింది. బాస్ గది వైపు చూసింది. ఆ ఫోన్ ఎప్పుడొస్తుందో, తనకు విడుదల ఎప్పుడో. ఈ ఆఫీసర్కు ముందు నెల రోజుల కిందటి వరకు మరొక ముసలాయన ఉండేవాడు. మెతక మనిషి, ఎవరు ఏ అబద్ధం చెప్పినా తేలిగ్గా నమ్మేసేవాడు. ఇప్పుడు రిటైర్ అయిపోయాడు. ఒకరోజు ఆ ఆఫీస్లో కొత్తగా అపాయింట్మెంట్ అయి వచ్చిన యువకుడు నేరుగా ఆమె దగ్గరికే వచ్చి తాను వచ్చిన పని చెప్పాడు. ఆఫీసర్ గారిని కలవండి ఇటు అని చెప్పి భారతి సరదాగా అన్నట్టు, ఒక విషయం వినిపోండి, మీరు కొత్త కదా, లోపల ఆయనతో కాస్త.
కాస్త ఏం బిగ్గరగానే మాట్లాడండి, ఎందుకంటే ఆయన ఘోరమైన చెవుడు అంది. అతడు నవ్వి, అలాగా, మంచిదైంది మీరు చెప్పడం, లేకపోతే పెద్ద చిక్కులో పడేవాణ్ణి అంటూ లోపలికి వెళ్ళాడు. లోపల అతను పెద్దగా అరిచినట్టుగా మాట్లాడడం, ఆఫీసర్ గారు నెమ్మదిగా ఎందుకలా పెద్దగా మాట్లాడతారు, బీ సాఫ్ట్ అని పదే పదే అనడం ఒక ప్రహసనంలా ఆనందించారు అందరూ. 5 నిమిషాల తర్వాత ఆ యువకుడు బయటకు వచ్చి భారతి వంక భయంకరమైన క్రూరంగా చూస్తూ వెళ్ళిపోయాడు. అయితే అదృష్టవశాత్తు అతన్ని మరో బ్రాంచ్కి పోస్ట్ చేశారు. భారతి బతికిపోయింది. తనకిది చిన్నప్పటి నుంచి అలవాటే. కాలేజీలో అమాయకంగా కనిపించే పిల్లల్ని ఏడిపించేది. అన్నిటికన్నా అన్యాయం ఒకసారి జరిగింది. తనకప్పుడు 15 ఏళ్లుంటాయేమో. వీధి అరుగు మీద కూర్చుని ఉంటే జట్కా బండి ఒకటి వీధిలో ఆపి, సింగరాజు గారి వాళ్ళ ఇల్లేది అని అడిగింది ఒక ఆవిడ. కొత్తగా ఇల్లు కొన్నారు అని వివరంగా కూడా చెప్పింది. అదిగో ఆ దూరంగా కనిపించే మేడ, కానీ ఆయన నిన్న రాత్రి చచ్చిపోయారు, గుండె జబ్బు అకస్మాత్తుగా అంది భారతి. ఆమె మతిపోయినట్టుగా చూసి అంతలోనే గుండెలు బాదుకుంటూ ఏడుపు ప్రారంభించింది. భారతి ఆ బండిని ఫాలో అయి వెళ్ళింది. దారి పొడవునా ఆ వయసు మళ్ళిన ఆవిడ ఏడుస్తూనే ఉంది. జట్కా దిగి తలుపు తోసుకుని లోపలికి శోకాలు పడుతూ వెళ్ళింది. భారతి గోడచాటున నక్కి నిల్చుంది. వరండాలో ఎదురైన అల్లుణ్ణి చూసి కొయ్యబారిపోయింది. ఏడుపులు పెడబొబ్బలతో లోపలికి వస్తున్న అత్తగారిని చూసి ఆయన ఏమిటి ఏమిటి అంటూ అరిగిపోయిన రికార్డులా కంగారు పడ్డాడు. భారతి ఆవులించి, నీ పేరు బావుంది అరవిందమణి అన్నట్టు నీకు రాక్షసులు ఎలా ఉంటారో తెలుసా అని అడిగింది. ఆ అమ్మాయి కళ్ళు పెద్దవి చేసి తల అడ్డంగా ఊపుతూ తెలీదు అంది. తెలీదు? భారతి అనవసరంగా నిట్టూర్చింది. తల్లిదండ్రులకు తానొక్కతే కూతురు. తాను పుట్టిన వెంటనే తల్లి వెళ్ళిపోయింది. తండ్రి కొన్నాళ్లపాటు మామూలుగానే ఉన్నాడు. ఇదిగో ఇటీవల 5-6 ఏళ్లుగా కొంత చిత్తచాంచల్యం పట్టుకుంది. పసిపిల్లవాడిలా ప్రవర్తిస్తాడు. తనకేమో ఈ చాకిరీ తప్పదు. పెళ్ళి ఇంతలో అయ్యేటట్టు లేదు. వేలకు వేలు కట్నాలు గుమ్మరించాలి. అది జరిగే పని కాదు. తన జీతం కాస్త కంటికి ఆనేదైతే ఎవరైనా ముందుకు వచ్చి ఉందిరేమో. కానీ తనదేమో గొర్రెతోక జీతం. ఇక అందం అదెందుకు కొరుక్కు తింటామా? భారతి మళ్ళీ వర్షం తగ్గిందేమో అంది. ఆ పిల్ల మాట్లాడలేదు. భారతికి ఊరికే ఇలా కూర్చోవడం బోరు, ఏదైనా చెయ్యాలి అనిపించింది. ఉన్నట్టుండి, నువ్వెప్పుడూ రాక్షసుని చూడలేదా? లావుగా, ఎత్తుగా, నల్లగా, భయంకరంగా ఉంటారు రాక్షసులు. ఇంతింత పొడవు పళ్ళు, ఇంత పొట్ట, మళ్ళీ ఎముకల దండలు అంది.
ఆ పిల్ల బిక్కుబిక్కుమనుకుంటూ కథల్లో సినిమాల్లో ఉంటారు అంది. నీకు రాక్షసుని చూడాలనుందా? ఆ పిల్ల ఏమీ మాట్లాడలేదు. నీకు ఇప్పుడే చూపిస్తాను కావాలంటే, అయితే చూసిన వెంటనే వెళ్ళిపోవాలి. ఇదిగో ఈ గది లోపల ఉంటాడాయన. 3 రోజుల కిందట అడవిలో దొరికితే పట్టుకొచ్చి కట్టిపడేశారు. ఏమి చేయడు, నీకేం భయం లేదు, తొంగి చూసి పరిగెత్తుకొచ్చేసాయి అంది. ఆ పిల్ల భయపడుతుందనుకుంది భారతి. బాబోయ్ నేను చూడను అని పారిపోతుందేమో అనుకుంది. కానీ ఆ పిల్ల కుర్చీ దిగింది. నెమ్మదిగా అడుగులు వేస్తూ లోపలికి వెళ్ళి ఎదురుగది ముందు ఆగి ఒకసారి వెనక్కి భారతి వంక చూసింది. ఆ తర్వాత తలుపు తోసుకుని లోపలికి వెళ్ళింది. తలుపు వెంటనే మూసుకుంది. 1, 2, 3 క్షణాలు దొర్లిపోతున్నాయి. భారతికి కంగారు పుట్టింది. కుర్చీలో నిప్పులున్నట్టుగా ఫీల్ అయింది. లోపల నుంచి ఏమీ వినిపించడం లేదు. ఆయన ఆఫీసర్గా రాగానే చేయించిన మొదటి పని సౌండ్ ప్రూఫ్ చేయించుకున్నాడు. భారతి లేవబోయింది. ఇంతలో ఆఫీసర్ గది తలుపు తెరుచుకుంది. పవిత్రన్ వస్తున్నాడు. ఆ పిల్ల ఆయన చంకలో ఉంది. అతడు నేరుగా భారతి దగ్గరికే వచ్చాడు. ఆమె బల్ల ముందు ఆగి, ఫోన్ వచ్చింది, ఇక మనం వెళ్ళొచ్చు అన్నాడు. పప్పా, ఈమెవరు? వారి పేరు భారతి, స్టెనోగ్రాఫర్. నమస్తే చెప్పు. నమస్తే అంది అరవిందమణి. మా అమ్మాయి ఏకైక పుత్రిక, అల్లరి పిల్ల. మా మిస్సెస్ కూడా వచ్చిందట, బయట బల్ల మీద వెయిట్ చేస్తుంది అన్నాడు ఆయన. ఆయన మళ్ళీ, చాలా కథలు చెప్పినట్టున్నారే ఇంతసేపు, రాక్షసులు, భయంకరం, ఎముకలు వగేరా అన్నాడు నడుస్తూ. భారతి కంగారుగా, అబ్బబ్బే ఏం తోచక ఏదో అలా వాగాను అంది. పవిత్రన్ భార్య అక్కడే పచారులు చేస్తోంది. ఆయన ఆడవాళ్ళిద్దరికీ పరిచయాలు పూర్తి చేసి ముందుకు నడిచాడు. ఆమె భారతి వంక అదో రకంగా చూస్తూ ముందుకు నడిచి అతని పక్కనే నడుస్తూ ఏదో అంది. ఆయన నవ్వాడు. భారతి నీరసంగా నెమ్మదిగా అడుగులు వేస్తోంది. అన్ని అంతస్తులు నడిచి కిందికి వచ్చింది. ఎదురుగానే బస్టాప్. అక్కడికి వెళ్ళి నిలబడి, వర్షం తగ్గి ఎంతసేపు అయిందో అంది పక్క ఆవిడకు వినిపించేటట్టుగా. ఆవిడ మతిపోయినట్టు చూస్తూ, వర్షమా, కలగన్నారా ఏమిటి అంది. వర్షం పడలేదు అంది భారతి మళ్ళీ. చుక్కైనా పడలేదు, అయినా ఇప్పుడేం వర్షం? భారతి నీరసంగా ఇంటికి చేరుకుని ముందు గదిలో లైట్ వేసింది. ఎదురుగా బల్ల మీద ఆమె తండ్రి ఇంకా అలా నిలబడే ఉన్నాడు. ఆమెకు కన్నీళ్లు ఉబికి బయటికి వచ్చాయి. కథా ప్రపంచంలోని శ్రోతలు పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు రాసిన చిలిపితనం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.